Pushpa the rise cinema సృష్టించిన సంచలన విజయం తర్వాత భారీ అంచనాలతో తెరకెక్కుతున్న పుష్ప the rule చిత్రం మరో ప్రత్యేక నిర్ణయం తీసుకుంది. మరి నిజంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో వినూత్న ప్రయత్నం చేస్తూ మల్టిపుల్ కంపోజర్స్ని ఎంపిక చేసింది. ఈ విధానం సినిమాకి కొత్త ఫీలింగ్ని తీసుకురావడమే కాకుండా ప్రేక్షకులతో మరింత అడ్జస్ట్ చేసుకుని కొత్త మేకోవర్ చేసేలా చేస్తుంది. కొత్త మేకోవర్ చేసేలా ఆసక్తిని రేకెత్తిస్తోంది. ప్రారంభంలో ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించినటువంటి తమన్ ఎంపికైనట్టు సమాచారం. అయితే తాజా సమాచారం ప్రకారం సినిమాలోని కీలకమైన జాతర సీక్వెన్స్ కి సంగీత దర్శకుడు శామ్ శామ్ ప్రత్యేకంగా అయితే స్కోర్ అందించబోతున్నారు. ఈ స్పేస్ కి ఈ సీక్వెన్స్ తో పాటు మిగతా కీలక సన్నివేశాలకు తమన్తో పాటు అజనీష్ కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించబోతున్నట్టుగా తెలుస్తోంది. మల్టీ కంపోజర్ అప్రోచ్ సినిమాకు వెరైటీ తెచ్చి ప్రేక్షకులకు మరింత కొత్త ఉత్సాహాన్ని అందుతుంది అనడంలో సందేహమే లేదు. ఈ విధమైన ప్రయోగాత్మక పనులు సాధారణంగా ప్రేక్షకుల్లోనూ పరిశ్రమలోనూ చర్చనీయాంశంగా మారాయి. పుష్ప టూకి తమన్, శామ్ సిఎస్, అజనీష్ లోక్నాథ్ లాంటి ప్రతిభావంతులైన సంగీత దర్శకుల కలయిక ఈ చిత్రానికి మరింత శక్తివంతమైనటువంటి మార్పు గల అమ్మాయిగా నమ్ముకుంది. సేమ్ థీమ్ సన్నివేశాలకు తగిన సంగీతాన్ని అందించేటువంటి మానవతా దృక్పథం మొత్తంగా వెర్షన్ టూ the rule ఈ సినిమాలో ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు జరిగాయని తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఈ చిత్రంపై ఉన్న ఎక్స్పెక్టేషన్స్తో మల్టీ కంపోజర్ బ్యాక్గ్రౌండ్ వర్క్ అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ నిర్ణయంతో మరింత పెరిగింది. ఇక అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో ముందు నుంచే భారీ విజయం అందుకుంటుందని అందరూ భావిస్తూ ఉన్నారు. సో ఈ ప్రయత్నం ప్రేక్షకుల ముందుకు అలాగే వాళ్ళ మనసుకు ఎంతగా ఆకర్షిస్తుందో తెలుసుకోవాలి.